Hi friends, welcome to cine family 2. Brahmamudi serial ప్రముఖ స్టార్మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ serial hero heroine Raj, Kavya and team అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్ టీం అందరూ షూటింగ్ యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య తొలి ఏకాదశి స్పెషల్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో కావ్య టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని తన సీరియల్ టీం అందరితో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య తొలి ఏకాదశి స్పెషల్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.